Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇది వింటర్ సీజన్ కదా. సో ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా గర్భవతులకి జలుబులు కనుక అయితే మాత్రం ఈ మిస్టేక్ అయితే అస్సలు చేయొద్దు. అది ఏంటి అంటే ఆవిరి పట్టడం. ఎందుకు అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ప్రజెంట్ మనకి నడిచేది వింటర్ సీజన్. ఈ వింటర్ సీజన్లో గర్భవతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి మామూలుగానే ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. సో మీ ఈ వింటర్ సీజన్లో ఇంకా జలుబులు దగ్గులు తొందరగా ఈజీగా అంటుకుంటాయి, అందుకే చాలా కేరింగ్గా ఉండాలి. సో వింటర్ సీజన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టాను. సో ఆ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు కావాలంటే చూసేయండి. ఈ వీడియోలో సో మెయిన్ మెయిన్గా నేను చెప్తున్నాను, ఎక్కువ కొంతమంది గర్భవతులకి ఏంటంటే జలుబు ఎక్కువగా అవుతూ ఉంటుంది, దగ్గు ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో అందుకనే ఈ జాగ్రత్తలు తప్పనిసరి పాటించాలన్నమాట. సో కొంతమంది తెలియక ఏంటంటే ద జ బాగా జలుబైంది కదా ఆవిరి పడితే తగ్గుతుంది, సో అది న్యాచురల్ టిప్పే కదా అనేసి మీరు పడుతూ ఉంటారు. సో డెఫినెట్లీ అసలు ఆవిరి పట్టద్దు గర్భవతులు. ఎందుకంటే ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, ఆవిరి పట్టడం వల్ల ఆ పొగ అనేది కడుపులోకి వెళ్ళిపోయి బేబీ మూమెంట్స్ తగ్గుతాయి. సో ఎందుకంటే మనకే ఆవిరి పట్టడం వల్ల ఎట్లా అవుతుంది, పడుతూ ఉంటే ఊపిరి ఆడదు. సో ఆ పొగ అనేది లోపలికి వెళ్ళడం వల్ల బేబీ మూమెంట్స్ ఇవ్వదు, బాగా అనేజీగా అవుతుంది అనమాట. సో నేను ఈ మిస్టేక్ చేశాను. ఏంటంటే మామూలుగా మనకి షాప్ మెడికల్ షాప్లో దొరుకుతాయి కదా, గ్రీన్ కలర్లో ఉంటాయి చూడండి క్యాప్సిల్స్, అవి యూస్ చేశాను అన్నమాట. సో అవి యూస్ చేస్తే ఏంటంటే నాకు ఒక రోజంతా అసలు బేబీ మూమెంట్స్ తెలియలేదు, చాలా భయపడిపోయాను అన్నమాట. అసలు మూమెంట్స్ తెలియట్లేదు ఏంటి ఎందుకు అనేసి అనుకున్నాను. ఒక రోజంతా తెలియలేదు, నాకు పొట్ట టైట్గా మారింది, చాలా అనేజీగా అనిపిస్తూ ఉండింది. ఇంకా నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాను, తెలిసిన తెలిసిన వాళ్ళు చెప్పారన్నమాట. సో అట్లా యూజ్ చేయొద్దు ప్రెగ్నెన్సీ టైంలో, అది మంచిది కాదు. సో నువ్వు ఏం చేస్తావంటే బేబీ మూమెంట్స్ సరిగ్గా తెలియట్లేదు అంటున్నావు కదా, పొట్ట టైట్ అంటున్నావు కదా, అందుకనే కొంచెం వేడివేడిగా ఫుడ్ తీసుకోవడం, వేడివేడి పాలు తీసుకో, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకో, ఏం కాదన్నారు. సో నేను అనుకున్నాను సార్ ఫస్ట్ ఇది యూజ్ చేద్దాము, ఒకవేళ ఇలాగే అనిపిస్తే రేపు మార్నింగ్ హాస్పిటల్కి వెళ్దాము అని అనుకున్నాను. నా ప్రెగ్నెన్సీ టైంలో జరిగినది ఇది. సో నేను ఏం చేస్తానంటే ఇంకా ఆమె చెప్పినట్టుగానే వేడి పాలు తాగడము, వేడి వేడి అన్నం తినడం, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం, కొంచెం లైట్గా వాకింగ్ చేయడం ఇట్లా చేసినాను. సో నాకు బేబీ మూమెంట్స్ మళ్ళీ మంచిగా స్టార్ట్ అయినాయి అన్నమాట. సో నాకు అప్పుడు తెలిసింది, సో అసలు ఇంకా ఒక పొగ అట్లాంటివి పట్టొద్దు అనేసి, సో ఈ ఆవిరి అట్లా పట్టొద్దు అనేసి నాకు తర్వాత తెలిసింది అనమాట. సో అందుకే నేను మీకు చెప్తున్నాను. సో బాగా జలుబైంది కదా అనేసి ఆవిరైతే పట్టొద్దు. ఇంకొకటి దగ్గు బాగా వస్తుంది అని చెప్తూ ఉంటారు. సో దగ్గు బాగా వస్తే కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళండి. ఈ దగ్గు వల్ల కూడా ఒక్కొక్కసారి ఉమ్మనీరు కూడా పూర్తిగా పడిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి దగ్గు ఎక్కువగా అయితే. సో న్యాచురల్ టిప్స్ ఏమైనా చిన్న చిన్నవి బేబీకి ఇబ్బంది కలగని ఏమైనా పాటించండి. కానీ సో మీరు డెఫినెట్లీ గైనకాలజిస్ట్ని పోయి సంప్రదించాలి. ఎందుకంటే బయట మెడికల్ షాపులలో వేరే వేరే డాక్టర్స్ దగ్గర, ఆర్ఎంపీ డాక్టర్స్ దగ్గర అస్సలు చూపించుకోకూడదు. ప్రెగ్నెన్సీ ఉమెన్స్ డెఫినెట్లీ గైనకాలజిస్టుల దగ్గరనే చూపించుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తాయి. ఆర్ఎంపీ డాక్టర్స్ కానీ మెడికల్ షాప్ వాళ్ళ దగ్గరికి పోయి గర్భవతులకు కావాలి అంటే అవి వేరే మెడిసిన్ తీసుకొచ్చి మీరు వేసుకుంటే అది గర్భవతులకి అస్సలు మంచిది కాదు. కడుపులో బిడ్డకి చాలా ఎఫెక్ట్స్ పడతాయి. జాగ్రత్త వహించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.